జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను అతని కేసులు బాగా కొనసాగుతున్నాయి, అవసరమైతే మరి వేరే కోర్టుకైనా మార్చండి, లేదంటే త్వరితగతిని విచారించండి. అప్పుడు సంవత్సరం క్రితమే, సంవత్సరంన్నర క్రితమే 1170 సార్లు అయింది వాయిదాలు అతను అడగటం, కోర్టుకు కూడా వెళ్ళటం మానేసేయడని చెప్పి వేయటం జరిగింది. ఆ పిటిషన్లో సిబిఐని కౌంటర్ వేయమని చెప్పి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి ధర్మాసనం ఆర్డర్ చేస్తే నిన్న కౌంటర్ వేశారు సిబిఐ వాళ్ళు. సిబిఐ కౌంటర్లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, ఈ 13లో ఈ కేసు మొదలైన తర్వాత ఇప్పటికీ ఏ తీర్పు రాకముందే 6 న్యాయమూర్తులు సిబిఐ కోర్టులో వాళ్ళు బదిలీ అయ్యారు. మరి ఎప్పుడు బదిలీ అయినా రెడ్డి వచ్చి మొదలట్లాగా మళ్ళీ అన్నీ వినవలసిన బాధ్యత ఉంది. సో కాబట్టి మళ్ళీ అన్నీ వింటున్నారు. ఒక ప్రిన్సిపల్ కోర్టుకి రోజువారీ విచారణ జరిపేలాగా ఆదేశిస్తే బాగుంటుంది. వేరే రాష్ట్రానికి మారిస్తే ఈ సాక్షులందరూ పక్క రాష్ట్రాలకి వెళ్ళాలి అంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలోనే ఒక స్పెషల్ జడ్జిని పెట్టి డైలీ బేసిస్లో చేసి విచారిస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కౌంటర్ వేశారు. ఈలోగా ఇక్కడ తెలంగాణ హైకోర్టు వాళ్ళు ఈ సిబిఐ కోర్టు జడ్జిని మళ్ళీ మార్చారు. అక్కడ సిబిఐ అఫిడవిట్ ఇప్పటికి ఇంతమందిని మార్చారా బాబు, డైలీ విచారించమని అని చెప్పి సిబిఐ అడిగితే ఈలోపు తెలంగాణ హైకోర్టు వాళ్ళు మార్చారు. నేను వేసిన పిటిషన్లో విచారణ తొందరగా అవ్వాలి అని చెప్పి మౌఖికంగా చెప్తూ సిబిఐని కౌంటర్ వేయమని చెప్పి స్పీడ్గా జరగాలని చెప్పి SupremeCourt చెప్పి ఆగస్టు 5కి వాయిదా వేశారు. ఇప్పుడు చేయవలసింది ఏమిటంటే, నేను ఒక పిటిషన్ మళ్ళీ ఫైల్ చేశా. ఈ హైకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో సిబిఐ కోర్టు జడ్జిని మారుస్తూ ఆ ఆదేశాలని ఆపి ఏదైతే సిబిఐ కూడా ఫైల్ చేసిందో విచారణ వేగవంతంగా జరిగేలాగా, సో రోజువారీ విచారణ సిబిఐ రిక్వెస్ట్ చేసినట్టు చేస్తూ ఆ విచారణ అయ్యి ఆ తీర్పు వచ్చిన తరువాతే ఆ న్యాయమూర్తిని బదిలీ చేయమని చెప్పి నేను పిటిషన్ ఇమ్మీడియట్గా వేయటం జరిగింది. బహుశా వచ్చే వారంలో మరి అది విచారణకి రావచ్చు.
అది జరిగిన దానికి నిన్న మీరు పేపర్లో చూసుంటారు, జడ్జి సిబిఐ కోర్టు జడ్జి మళ్ళీ బదిలీ, మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు పట్టొచ్చు అని చెప్పి వచ్చిన దాని మీద ఆ సిబిఐ కౌంటర్ చూసుకుని నేను మళ్ళీ ఇంకొకటి వేయటం జరిగింది ఇమీడియట్గా. మరి చూద్దాం, మరి దాని మీద స్పందన, SupremeCourt స్పందన ఎలా ఉంటుందో. నా ఉద్దేశంలో బహుశా వీరినే ఒక interim order, we are expecting a positive interim order. మరి అది ఏమవుతుందో చూద్దాం. ఇక ఇంకొకటి, రోజు రోజుకి మేనిఫెస్టో వచ్చిన తర్వాత నేను ప్రజల్లో తిరుగుతూ కూడా ఆ మేనిఫెస్టో గురించి చెప్తూ ఉంటే చాలాసార్లు చాలా చోట్ల మహిళలే మేనిఫెస్టో గురించి వాళ్ళే ముందుకొచ్చి చెప్తున్నారు. అంతగా ఈ సూపర్ 6 కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ఇంటింటికి మంచినీటి పథకం, ఎంప్లాయీస్కి, సారీ ఎంప్లాయీస్ కాదు, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్కి ఇంక్యుబేషన్ సెంటర్ లాగా ప్రతి ఎంటర్ప్రెన్యూర్కి 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం, వాళ్ళు ఇంకో 10 మందికి ఉద్యోగాల కల్పనలో పాలు పంచుకోవాలంటాం. ఇవన్నీ కూడా చాలా బాగా నేను చెప్పకముందే జనాల నుంచి వస్తుంది. సో దీనికి లేటెస్ట్గా చూసిన సర్వేలకి గతంలో గెలిచే స్థానాలు అయినప్పటికీ కూడా ఆ గెలిచే స్థానాల్లో పర్సంటేజ్ ఆఫ్ డిఫరెన్స్ బాగా పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గ్రాఫ్ దారుణంగా పడిపోయింది. ఎందుకంటే అతను మేనిఫెస్టోలో ఏమీ లేదు, ఆ పాత మేనిఫెస్టోనే ఏదో అటు ఇటు చేసి 2-3 తీసేసాడు తప్ప. ఒక రకంగా మనం ఆలోచించుకుంటే అసలు స్టెప్ బై స్టెప్ ఆలోచిస్తే ఎవడరా బాబు ఈ జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసేది అని క్యాల్కులేట్ ఒక ఆలోచనలో ఇప్పుడు మీతో పంచుకోవాలనుకుంటున్నది. నేను ఎందుకు నాకు వచ్చిన సర్వే ఖచ్చితంగా నిజం అవుతుందని అనుకుంటున్నానంటే, ఉద్యోగస్తులు, ప్రతి ఉద్యోగస్తుడికి మొన్న నేను నా పర్యటనలో భాగంగా పేర్లు చెప్పకూడదు కాబట్టి ఉపాధ్యాయులు కూడా కలవటం జరిగింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నా, మీకు ఎంత ఉంది ఎరియర్ అని. కేవలం 8 సంవత్సరాల క్రితమే ఉపాధ్యాయురాలుగా వారు జాయిన్ అయ్యారు. 2 లక్షల చిల్లర వాళ్ళకి రావాల్సిన ఎరియర్స్ ఉన్నాయి.
అంటే ఒక అందరికీ కూడా అది లీస్ట్ ఉపాధ్యాయురాలు కొత్తగా జాయిన్ అయ్యారు 8 ఏళ్ళ క్రితం. మరి అంత ఉంటే మరి ఎన్ని వేల కోట్లు ఉద్యోగస్తులకి ఈయన బకాయి పడ్డాడు. వెంకటరామరెడ్డో ఇంకో అల్లరి చిల్లర రెడ్డో సపోర్ట్ చేసినంత మాత్రాన ఎంప్లాయీస్ అసోసియేషన్లో మరి ఎంప్లాయీస్ అందరూ కూడా తీవ్రమైన నిర్వేదంలో ఉన్నారు అని మనం చెప్పుకోక తప్పదు. మరి ఎంప్లాయీస్ వారి కుటుంబ సభ్యులు తీసుకుంటే కనీసం ఒక 40 లక్షల మంది, కన్జర్వేటివ్ ఎస్టిమేట్ 40 లక్షల మంది ఎంప్లాయీసే ఉంటారు. నెక్స్ట్ మగవాళ్ళు 50%, మగవారిలో మద్యం తాగేవాళ్ళు ఒక అంచనా ప్రకారం 60%, అంటే జనాభాలో మేబీ ఒక 30% అని మనం లెక్క పెట్టుకుంటే పురుషులు అంటే ఎంతమంది అయ్యారు? 4 లక్షల ఓటర్లే తీసుకుందాం, కోటి చిల్లర, కోటే అనుకుందాం. ఆ కోటి మంది, ఆ క్వార్టర్ తాగే ఆ కోటి మంది అలా జేబుకి చిల్లు, హెల్త్కి చిల్లు. ఆ మంత్ తాగేవాడు కూడా ఓటాడు జగన్మోహన్ రెడ్డికి, ఎందుకంటే ఇల్లు గొల్లా ఒళ్ళు గొల్లా, సో ఆడెవడో ఓటాడు. మరి ఈ కోటి మందిని తీసేయాలి. పోనీ ఈ కోటి మందిలో ప్రభుత్వ ఉద్యోగులు ఒక 20 లక్షల మంది ఉన్నారనుకో, ఆ 40లో ఒక 20 లక్షలు తీసినా ఈ కోటి 20, అంటే నేను కన్జర్వేటివ్గా చెప్తున్నా, ఈజీగా అందరికీ చూసేవాళ్ళకి కూడా అర్థమయ్యేలాగా. వీళ్ళు లేరు. యువకులకి సరే జాబ్ క్యాలెండర్ లేదు, ట్రైనింగ్ ఫెసిలిటీస్ కూడా ఆపేశాడు. ఇక్కడ ఉద్యోగాలు దొరక్క పక్కూర్లు వెళ్ళిపోతున్నారు. తెలంగాణకే మరి లాస్ట్ ఇయర్లో 3 లక్షల గ్యాస్ కనెక్షన్లు అక్కడ పెరిగినాయి, ఇక్కడ తగ్గినాయి. అంటే 3 లక్షల కుటుంబాలు ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోయే పరిస్థితి తీసుకొచ్చాడు. ఉద్యోగాలు లేవు. సో యువతలో తీవ్రమైన అసంతృప్తి ఉంది. సో యువకులు కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళు, లేకపోతే పాస్ అవుట్ అయిన వాళ్ళు, మనకి యువకుల పర్సంటేజ్ ఎక్కువ ఉంది. సో కనీసం మనం 50 లక్షలు వేసుకోవచ్చు కదా కన్జర్వేటివ్గా. డిగ్రీ పాస్ అయ్యి యువత యువకులు.
నిరుద్యోగుల్లో 83% చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
అవునండి, చదువుకున్న వాళ్ళకి అసలు ఉద్యోగం ప్రాబ్లం లేదు, బోలు పనులు ఉన్నాయి. చదివేసుకుని బీటెక్లు ఎంటెక్లు చేసేసి మరి వాళ్ళకేమో బయటికి వెళ్ళి ఉపాధి అందరూ వెళ్ళలేరు. ఇక్కడ ఉపాధి క్రియేట్ చేయాలంటే అసలు మనవాడు యాంటీ డెవలప్మెంట్.
బటన్ నొక్కానంటాడు తప్ప అసలు యాంటీ డెవలప్మెంట్. అమర్ రాజాని తరిమేశాడు, వీళ్ళు కమిషన్లు ఇవ్వకపోతే అందరినీ తరిమేస్తున్నారు. ఇండస్ట్రియలిస్ట్ ఎవడైనా సరే ఇక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలవాలని రూల్ పెట్టారు.
కప్పం కట్టాలి.
ఇక్కడేమో ఇతను కలవడు, పోనీ కప్పం కడతానికి రెడీగా ఉన్న వాళ్ళని కూడా ఇతను కలవడు, ఇతను అపాయింట్మెంట్ ఇవ్వడు. ఆ డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ సెంటర్ వాడికి క్లియర్ చేసి ధైర్యం లేదు. మాకు అక్కడి నుంచి సీఎం ఆఫీస్ నుంచి కబురు రావాలంటారు. సో పరిశ్రమలను చంపేశాడు. సో దానివలన రావాల్సిన 100 పరిశ్రమలు కాదు, అందులో ఉద్యోగాలు రావాల్సిన లక్షలాది మంది ఉపాధి కోల్పోయారు. సో యువకులు తీవ్రమైన నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. సో వాళ్ళ ఓట్లు యువతి యువకులు, యువకులు కాదు, యువతి యువకులు ఉన్నారు, వాళ్ళ ఓట్లు రావు. మహిళలు సేమ్ లిక్కర్ ప్రాబ్లమ్, భర్తల్ని చూసిన వాళ్ళు ఉన్నారు. సెంటిమెంటల్గా కొద్దిమందికి ఇవ్వాల్సిన స్కీములు, గతంలో ఇచ్చిన స్కీముల్ని కొంచెం వీళ్ళ ద్వారా రూట్ చేసి ఒక భ్రమ కలిగించాడు. ఆ భ్రమలు కూడా తొలగిపోతున్నాయి. సో ఆ మహిళలకు భ్రమలు పూర్తిగా తొలగిపోతే ఇంకా అసలు అడ్రస్ ఉండడు. ఇలాగా ఏ కేటగిరీ తీసుకున్నా మనకున్నది యువత యువకులు, పురుషులు, స్త్రీలు, ఉద్యోగస్తులు. సో అన్ని కేటగిరీస్ని, ఆఖరికి పోలీసులకు కూడా ఎరియర్స్ పెట్టాడు.
ఎస్.
అన్ని కేటగిరీస్ని ఇలాగా మరి రాచి రంపాన పెట్టి అతను నెగ్గుతాడు అని చెప్పి అతను ఎలా అనుకుంటున్నాడో మనకు తెలియదు, బహుశా అతను కూడా తెలిసే ఉంటుంది. ఎప్పుడైతే ఈ మేనిఫెస్టో కూడా వచ్చిన తర్వాత లాస్ట్ 2 డేస్లో మేము చేసిన ఈ ఫ్లాష్ సర్వేలో, అంటే ఒక బేస్ పెట్టుకుని దానికి ఫర్దర్ కంటిన్యూషన్ స్టడీస్ ఎక్స్ట్రాపోలేషన్లు చూసుకుంటే దారుణమైన పరాజయాన్ని జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోబోతున్నాడు.